ందు సహోదరి సహోదరుల మన ప్రభువును రక్షికుడైన యేస క్రీస్తునామం పేరిటే మీకు వందలు తెలియజేస్తున్నాను ఈ ఉదయకాల సమయంలో ప్రతి దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు కలుపుదాం ప్రియమైనటువంటి దేవుని ప్రసార పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయపదేశాండము ఎనిమిదవ అధ్యయము ఆరు నుంచి వచనాలు చదువుదాం ఆయన మార్గములలో నడుచుకున్నట్లును ఆయనకు భయపడనట్లును నీ దేవుడైన యహోవ ఆజ్ఞలను గైకొనవలేను నీ దేవుడైన యహోవ నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును అది నీటి కాలువ వాగులను లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ జలములను గల దేశము అది గోధుమలు ఎవలు ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్లు దానిమ్మ పండ్లను గల దేశము ఒలియవ నూనెయు తేనెయు గల దేశము కరువు అనుకొనకుండా నీవు ఆహారం తిను దేశము అందులో నీకు ఏ లోపం ఉండదు అది ఇరుపురాళ్ళు గల దేశము దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చు నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యోహోవా నీకు ఇచ్చిన మంచి దేశ్యమును బట్టి ఆయనను స్థుతింపవలను నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను విధులను కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యహోవాను మరచి కడుపారతిని ప్రిలరా ఇక్కడ మనము చదవబడినటువంటి లేఖన భాగాన్ని చూస్తే ఆయన ఆజ్ఞ మనము నడుచుకోవాలి దేవుడు చెప్తూ ఉన్నాడు నీ దేవుడైన యోహో అని మంచి దేశంలో ప్రవేశ పెట్టును అది నీటి వాగులు కలిగినటువంటి దేశము కొండల లోయలలో నుండి నీళ్లు పారేటువంటి దేశము అక్కడ ద్రాక్ష చెట్లు ఒలివ చెట్లు అంజూరపు చెట్లు ఉన్నటువంటి దేశము అక్కడ నీవు ఇనుమును రాగిని తవ్వి తీస్తావు అని చెప్పేసి అది తేనెలను ఇచ్చేటువంటి దేశము నువ్వు తిని తృప్తి పొందేటువంటి దేశం అది నీకు కరువు అనేటువంటిది రాదు అని చెప్పేసి దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు అయితే పిల్లరా దేవుని మార్గంలో మనం నడిచినప్పుడు ఇవన్నీ మనకు దేవుడు అనుగ్రహిస్తాడు ఆయన చెప్తూ ఉన్నాడు నేను నేను నీకు ఇస్తున్నటువంటి ఆజ్ఞలన్నింటిలో వాటిని అనుసరించి నడిచినప్పుడు వీటన్నిటిని మీకు ఇస్తాను అంటూ ఉన్నాడు కాబట్టి ఆయన ఆజ్ఞలను పాటించే వారమై ఉండాలి ఆయన ఆజ్ఞలను మనము నడిచేటువంటి వారమై ఉండాలి ఆయన మాటలను గైకొనే వారమై ఉండాలి ఆయన కిందలను విధులను మనము గైకొనాలి అలా ఎప్పుడైతే మనము దేవుని మార్గములు నడుస్తూ ఉంటామో దేవుని బిడ్డలుగా మనం ఉంటామో అప్పుడే ఆయన మనకు ఇవన్నీ కూడా అనుగ్రహిస్తాడు మనము పట్టణము వెళ్ళినప్పుడు దీవించబడుతుంటాము పొలంలోనికి వెళ్ళినప్పుడు దీవించబడతాము మనం బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతాము లోపలికి వచ్చినప్పుడు దీవించబడతాము మనము ప్రతి ఒక్క పనిలో మనము దీవెన పొత్తుకుంటాము మనము చేసేటువంటి ప్రతి పని మన చేతి పనులన్నీ కూడా ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు ఆయన ఉన్నాడు ఎన్నో మేలులతో మన హృదయాలను తృప్తిపరుస్తానంటున్నాడు గొప్ప మేలుతో మనల్ని నింపుతాను అని చెప్తూ ఉన్నాడు కాబట్టి మనము ఆయన ఆజ్ఞలలో నడుచుకోవాలి మనకిష్టమైనటువంటి దారిలో నడవడం కాదు మనము ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం కాదు ఆయన ఇష్టానికి మనము నడుచుకోవాలి ఆయన మాటలను మనము వినాలి ఆయనకు మనము గౌరవించాలి ఆయనను మనం స్థుతించాలి ఘనపరచాలి ఎందుకంటే ఆయన మనల్ని గుర్తించాడు మనల్ని సృష్టించాడు మనకు ఏది కావాలో మనం అడగకుండానే ఇస్తూ ఉన్నాడు కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రసార ఈరోజు ఆయన మాటలను మనము ఎవరైతే వింటారో ఆ విన్నవారి యొక్క జీవితాలన్నీ కూడా ఎంతో ఆశీర్వాదకరంగా మంచి మార్గంలో మంచి బాటలు నడుస్తూ ఉంటాయి కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలి ఆయన యొక్క కట్టడాలను విధులను పాటించాలా ఆయన మార్గాలలో నడవమంటూ ఉన్నాడు సొంత మార్గం కాదు ఈ లోక మార్గం కాదు మనం అనుసరించాల్సింది దేవుని మార్గం దేవుని ఎందు భయభక్తులు కలిగేటువంటి మార్గము దేవుడు ఏదైతే చెప్పాడో ఆ మార్గములోనే మనము నడవాలి మరి ఈ వాక్యం మీరందరూ కూడా ఆ విధంగా దేవుని మార్గంలో నడిచి ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ మీరు సొంతం చేసుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను ప్రార్థన చేస్తున్నాను పరిశుద్ధుడుపైన తండ్రి నీకు వంద నగర స్తోత్రాలు చెబిస్తున్నాను దయగలిగిన తండ్రి కృపగలిగిన ఏసయ్య మహోన్నత ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రభువా మరాజ్ఞలలో నడిచినప్పుడు నీ మార్గములలో నడిచినప్పుడు అనేకమైన దీవెన ఇస్తారని చెప్తూ ఉన్నావు ప్రభు మరి ఈ యొక్క వాక్య విన్నా బిడ్డలందరూ కూడా నీ మార్గములలో నడిచి నీ దీవెనలను మేలులను పొందుకునే విధంగా సహాయం చేయమని ఏ శ్రీ నామంలో తండ్రి మామూలు